చేస్తున్నటువంటి దోపిడీలు చూసిన తర్వాత దాని మీద తీవ్ర వ్యతిరేకత ఉంది.
జనసేన పార్టీ కార్యకర్త అజయ్ దేవపై జరిగిన దాడిని వైయస్ఆర్‌సీపీ తీవ్రంగా ఖండించింది. ఈ దాడిని సొంత కూటమి పార్టీ నేతలే చేయించారని ఆరోపించింది. వైయస్ఆర్‌సీపీ అధికార ప్రతినిధి యనమల నాగార్జున యాదవ్ ఈ మేరకు స్పందిస్తూ, దాడికి గురైన వ్యక్తిని వైయస్ఆర్‌సీపీ కార్యకర్తగా చిత్రీకరించడం పూర్తిగా కుట్ర అని అన్నారు. నిజాలను వక్రీకరించి ప్రతిపక్షంపై నిందలు మోపే ప్రయత్నం జరుగుతోందని చెప్పారు. ప్రతిపక్షంపై బురద జల్లేందుకు ఇలాంటి నీచ రాజకీయాలు చేస్తున్నారని ఆయన మండిపడ్డారు. కూటమి ప్రభుత్వంలోని అంతర్గత కలహాలు ప్రజల ముందుకు వస్తున్నాయని వ్యాఖ్యానించారు.
ఏమని స్పందించాలి దాని మీద? నిజంగా పాము తన గుడ్లను తనే తినుకు తింటుందని మనం చూస్తాం. కానీ పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు తన సొంత పార్టీ కార్యకర్తలను కూడా ఈ స్థాయిలో జగన్మోహన్ రెడ్డి గారి పైన విష ప్రచారం చేసేందుకు బలి పశువుగా మారుతున్నారంటే ఇది ఒకసారి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ గమనించాల్సిందిగా కోరుతున్నా. నారా లోకేష్ గారు రెడ్ బుక్ శాఖ మంత్రిగా అయిన తరువాత చేసినటువంటి ఎన్నో రకాలైనటువంటి దాష్టికానికి ఈ సంఘటన పరాకాష్ఠగా వెళ్తుంది. అంటే రాష్ట్రానికే ప్రమాదం అని ఈ సంఘటన ద్వారా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర
రైతులకు నానో యూరియాను బలవంతంగా అంటగట్టొద్దని Y S R C P general secretary M V S Nagireddy demand చేశారు. నానో యూరియాపై ఐదేళ్ల పాటు అధ్యయనం చేసి నివేదిక ఇవ్వాలని కేంద్ర ప్రభుత్వం సూచించిన విషయాన్ని ఆయన గుర్తు చేశారు. సరైన పరిశీలన పూర్తి కాకముందే రైతులను ప్రయోగాలకు గురి చేయడం సరికాదని అన్నారు. రాష్ట్రంలో సాధారణ యూరియా అందుబాటులో లేక రైతులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని చెప్పారు. రైతులు వ్యాపారుల వద్ద అధిక ధరలకు యూరియా కొనాల్సిన పరిస్థితి ఏర్పడిందని విమర్శించారు.
కోనసీమలో యూరియా కావాలని యూరియాతో పాటు నానో యూరియా అమ్మిన బిల్లు ఇప్పుడు కూడా చాలా సంతోషం. దీన్ని మీరు రైతులకు ఇబ్బంది లేకుండా నిజంగా యూరియా అందిస్తే మొట్టమొదట సంతోషించేది మేమే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీనే, జగన్మోహన్ రెడ్డి గారే. మీకు ధన్యవాదాలు తెలియజేస్తాం. కానీ ఇప్పుడే నేను రిపోర్ట్ తెప్పిస్తే శ్రీకాకుళం జిల్లాలో ఇవాళ పరిస్థితి తీసుకోండి, మూడు వందల యాభై నుంచి నాలుగు వందల రూపాయలు మొక్కజొన్న రైతులకు అక్కడ ఇది జరుగుతుంది. నంద్యాల జిల్లాలో నంద్యాల జిల్లాలో ఇదిగో నంద్యాల జిల్లాలో రిపోర్ట్ తీసుకొస్తే పాములపాడు మండలంలో ఆర్బీకేకి వారం రోజుల క్రితం రెండు లారీలు యూరియా వచ్చింది. ఒక్కో రైతుకి రెండు బస్తాలు ఇచ్చారు. అప్పటి నుంచి యూరియా లేదు. కంది సాగు జరిగింది, అది టైం అయిపోయిన తర్వాత సాగు జరిగింది. దిగుబడులు ప్రొడక్షన్ అడ్వాన్స్ రిపోర్ట్స్ లో కూడా దిగుబడులు అన్ని కంది దిగుబడి పడిపోతుంది, వేరుశనగ పడిపోయింది. సో ధాన్యం దిగుబడులు కూడా క్లియర్ కట్ గా పడిపోతాయి. సో సెకండ్ అడ్వాన్స్ రిపోర్ట్స్ వచ్చేటప్పటికి ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని.
వైఎస్ ప్రభుత్వంపై తెలుగుదేశం పార్టీ